హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అయితే ఈరోజు మనం necklace road people's ప్లాజాలో హైదరాబాద్లో narsari mela, mega narsari mela.
వస్తున్నది.
అంటే ఇక్కడికి నర్సరీ ప్లాంట్స్ ఎక్కడెక్కడ నర్సరీలు ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న మొక్కలు అన్నీ మన
ఇలాచీ చెట్టు అనుకుంటా.
ఏ
ఇండ్లలో పెట్టుకునే మొక్కలు చాలా వరకు తీసుకొచ్చిళ్ళు.
త్వరగా
ఇదా?
చాలా వరకు ఎందుకంటే ఒక మినిమం ఒక థర్టీ రూపీస్ నుండి స్టార్టింగ్ థర్టీ రూపీస్ నుండి మనకు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు కూడా మొక్కలు అనేది ఇందులో ఉన్నాయి.
థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది అంట. ఇది దాలియా.
జస్ట్ అట్రాక్షన్ కోసం పెట్టుకునే మొక్కలు ఉన్నాయి. పూల మొక్కలు చాలా పూల మొక్కలు ఉన్నాయి. ప్లస్ అట్లాగే ఔషధ మొక్కలు ఉన్నాయి.
ఇది ఆ చెట్టు మన ఊర్లలో ఉండేది ఇది అది.
ఇది కాదు, ఇది అది కాదు, అది ఎల్లో కలర్.
ఆర్గానిక్గా దొరికే ప్రతి ఒక్క మొక్క చాలా ఉన్నాయి.
ఇది క్లియోడ్రెండ్రా.
అంటే మనం తయారు చేసినవి కాకుండా
గిన్ని కలర్స్ ఉన్నాయి.
ప్రతి మొక్కలు ఉన్నాయి. ఒకసారి చూడండి,
ఉమ్,
అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో అనేది ఒక మూడు రోజుల వరకే చాలా స్ప్రెడ్ కావాలి. ఎందుకంటే ఇది ఒక ఐదు రోజుల ప్రోగ్రామ్. ఇది ఐదు తారీఖు వరకే ఉంటుంది. అంటే ఈరోజు థర్డ్, ఈ మూడు రోజు, రేపు ఎల్లుండి మా సోమవారం వరకు కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కొచ్చుకోవచ్చు. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
పప్పాయ చెట్టు,
అంతకుముందు గ్రూప్ వాళ్ళ
చాలా వివిధ రకాల మొక్కలు, చాలా రకాల మొక్కలు వచ్చాయి. మనం చూడాలంటే నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎందుకంటే చాలామంది చాలా రకాల మొక్కలు, వివిధ రకాల మొక్కలు మనం చూ చూడం.
పంగి చెట్టు.
అన్ని రకాల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోరు, ఎట్లా అంటే మనం ఇండ్లలో పెంచుకునేటి ప్లస్ బయట పెంచుకునేటి, అట్లా ప్రతి రకరకాలుగా అన్ని విధాలా
పేర్లన్నీ బాగానే గుర్తున్నాయి నీకు.
తెలుసు.
ఉన్నాయి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి. మీరు ఈ వీడియో మొత్తం చూసి ఇంకొకరికి
ఇవేంటి?
టమాటో
ఫోర్ హండ్రెడ్ అంటున్నా.
షేర్ చేయండి, సాధ్యమైనంత వరకు లైక్ చేయండి,
ఉమ్.
ఇది స్టిక్ వస్తుంది కదా, స్టిక్ తోటి.
చాలామందికి రికమెండ్ అవుతుంది. ఎందుకంటే మీరు వెళ్ళాల్సింది రేపు ఎల్లుండి, అంటే సండే మండే, ఈ రెండు రోజుల వరకు మనకి ఇది అనేది జరుగుతూ ఉంటుంది ప్రోగ్రామ్.
ఆ, మ్యాంగో చెట్టు, మామిడి చెట్టు. బాగా ఎండ ఫోకస్ పడవద్దు.
ఎందుకంటే ఈ మొక్కలు మళ్ళీ మండే తర్వాత అన్నీ తీసుకెళ్తారు వాళ్ళ నర్సరీలకు.
టూ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది.
వేరే వేరే రాష్ట్రాల నుండి కూడా ఈ మొక్కలు అనేది చాలా వరకు తీసుకొచ్చిళ్ళు. వేరే వేరే దేశాలలో ఉండే మొక్కల కాంచెలు తీసుకొచ్చిళ్ళు ఇందులో.
ఇది ఏం చెట్టు అది?
ఇవన్నీ డెజర్ట్ ప్లాంట్లే.
చాలా చాలా విధంగా ఇక మనం ఎప్పుడు చూడం, అన్ని రకాల మొక్కలు మనకు దొరకవు. మన పల్లెటూర్లలో ఉన్నా కూడా మనకు తెలియదు ఆ మొక్కలు, ఏ మొక్క ఏంటిది, పేరు ఏం పేరు అనేది కూడా మనకు తెలియదు. అన్ని రకాల మనం చూస్తే ప్రతి ఒక్క మొక్క అబ్బా ఇది నాకు తెలుసు కానీ మనకు దొరకట్లేదు అని అనుకుంటాం.
ఇదేంటిది?
ఆ విధంగా
బటన్ రోజ్ అంట.
బటన్ రోజ్.
ఇన్ని మొక్కలు ఉన్నాయి ఇందులో.
చిన్న చిన్న
సేమ్ బటన్ లాగానే ఉంది.
రోజ్ చెట్లు అండి, చూడండి, చాలా రకాలు, మస్తు రకాల చెట్లు అన్నీ
వెళ్తాం పాలు ఎక్కడికి చూసినా.
ఉన్నాయి చూడండి.
Two fifty rupees. Apoorva nursery. ఈ చామంతి
వీటిని అడేనియమ్స్ అంటారు. అడేనియం,
అడేనియం.
డెజర్ట్ రోజ్ అని కూడా అంటారు.
ఇదేం అంజీర్ కదా?
ये సిక్స్ ఫిఫ్టీ.
Six fifty. అంజీర్ చెట్టు.
అంజీర్ అని చెప్పి మళ్ళీ అంజీర్.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్.
ఇది లిల్లీ, ఎల్లో లిల్లీ,
అది వైట్.
డబల్ పెటల్ మళ్ళీ. టూ కేజీస్ వెళ్ళింది పసుపు. అప్పుడు పెట్టిన కదా. ఈ తోటకూర ఏమొద్దు తోటకూర.
తోటకూర.
గోంగూర.
లక్ష్మణ
నువ్వు అడగాలి ఫస్ట్. Fifty rupees.
తీసుకుంటావా? రియల్ సంత్రా ఆరెంజ్ సిక్స్ థౌజండ్ రూపీస్ అట కాస్ట్.
మొత్తం ఊసిపోయింది అనుకో కట్ట.
సిక్స్ థౌజండ్ ఏ ఒక్క కాయే కదా?
హండ్రెడ్ రూపీస్ ఒకటి.
కాయనా?
Twenty thousand
అదేం చెట్టు అది? జమ్మి చెట్ట?
టూ ల్యాక్ twenty thousand కాదు.
ఇది వేరే కంట్రీ.
Twenty thousand two lakhs. Olive చెట్టు చూడండి, మునగ చెట్టు.
గుమ్మడికాయలు,
ఇవెందుకు మనకు బాటిల్ గాడు మొక్క. టమాటా,
పాలక, వైట్ పింక్. ఇదో అదొక కలర్ ఉంది, ఆరెంజ్ ఒకటి ఉంది. గల్సాని
మా దోస్త్ కట్టర్.
అట్లే డెజర్ట్ వాటికి ఎట్లా ఉంటాయి? ఆకులు ఉంటాయా?
ఫ్రెండ్స్, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, మీరు చూడవలసినవి. తెల్ల ఉసిరి, నల్ల ఉసిరి, నల్ల ఏది నల్లవావిలి, శతావరి మిక్స్, శతావరి, ఇంకా చాలా ప్లానెట్స్ ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి.
స్టార్టింగ్ అది
ఇగో ఇది వచ్చేసి నోని ఫ్రూట్స్ చెట్టు, నోని ఫ్రూట్స్, ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి మనకు. మనం అవి చూస్తే కానీ మనకు తెలుస్తుంది ప్రతి చెట్టు. ఇంకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
క్లారిటీగా ఏమవుపడుతుంది?
ఇంకో ఇలా స్ట్రాబెర్రీ, ఇది స్ట్రాబెర్రీ మొక్క అండి, స్ట్రాబెర్రీది అవి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి.
స్ట్రాబెర్రీ,
మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి,
లవంగం తులసి.
ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది. లవంగం తులసి, కర్పూర తులసి అట.
ఇవి మెడిసినల్ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయన్న.
స్ట్రాబెర్రీ.